సింగరేణి గని కార్మిక ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పర్స సత్యనారాయణ ఆశయాలను కొనసాగిద్దామని పేర్కొన్నారు. స్థానిక శ్రామిక భవన్ గోదావరిఖనిలోని కామ్రేడ్ పర్స సత్యనారాయణ తొమ్మిదవ వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన బ్రాంచ్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి గని కార్మిక ఉద్యమ నిర్మాత, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ పర్స సత్యనారాయణ అని రెండు వేల పదిహేను మే ఇరవై రెండున పరమపదించడం జరిగిందని, ఆయన సింగరేణిలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే క్లర్క్ అయి ఐనూరులో పనిచేస్తూ ఉన్నప్పుడు నిర్బంధ కాలంలోనే యూనియన్ కార్యక్రమాలను నడుపుతూ కార్మికులకు ఏ అవసరం వచ్చినా వారి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మేనేజ్మెంట్కు రహస్యంగా లెటర్ ద్వారా వినతి పత్రాలు ఇవ్వడం, కార్మికుల సమస్యలు పరిష్కారానికి చొరవ చూపారని తెలియజేశారు. ఇలాంటి పరిస్థితులలో కార్మికులను ఐక్యం చేయడంలో పోరాటాలు నిర్వహిస్తున్న క్రమంలో యాజమాన్యం కక్ష సాధింపులో భాగంగా డిస్మిస్ చేసినప్పుడు కార్మికులు స్వచ్ఛందంగా కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తే యాజమాన్యం దిగొచ్చి మళ్లీ డ్యూటీలోకి తీసుకున్న నాయకుడని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
పరస సత్యనారాయణ గారు దాదాపు పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే సింగరేణిలో బర్లీ ఫిట్లో అపాయింట్ అయి ఆయిల్ ఈశ్వర్గా, ఆయిల్ ఈశ్వర్ అంటే అప్పుడు కందినీలు దీపాలతోటి ఈ బొగ్గు సంస్థ సింగరేణి సంస్థ నడుస్తూ ఉండే, అందులో కరెక్ట్గా ఆయిల్ ఈశ్వర్గా పనిచేసిండు. దాదాపు అనేక సంవత్సరాలు శేషగిరిరావు గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించి కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థగా నిలబడాలని చెప్పి అనేక నిర్బంధాలు ఉన్నప్పటికీ, అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ రోజులలో యూనియన్ నిర్మించాలంటే చాలా గొప్ప విషయం. అంత పెద్ద నాయకుడు పరస సత్యనారాయణ గారు ఆ రోజు కరపత్రం వేయాలన్నా, లేదనుకుంటే ఏదన్నా మేనేజ్మెంట్కు కార్మికుల సమస్యల మీద వినతి పత్రం వేయాలన్నా రహస్యంగా రహస్యంగా రాసి కార్మికులతోటే స్వయంగా ఇప్పించి యూనియన్గా అంతర్గతంగా యూనియన్ నిర్మాణం చేసిన మొట్టమొదటి సింగరేణి కార్మిక నాయకుడు. ఆయనకు ఈరోజు తొమ్మిదవ వర్ధంతి, అంటే రెండు వేల పదిహేనులో అతను తన కూతురు వద్ద చనిపోవడం జరిగింది. కొత్తగూడెంలోనే అంత్యక్రియలు కూడా జరిగినాయి. ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అతని జ్ఞాపకార్థంగా ఈరోజు వర్ధంతి సభ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవడానికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మేదరి సారయ్య, వెల్పుల కుమారస్వామి, ఆరెపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, శంకరన్న, శివరాంరెడ్డి, మల్లేష్, శ్రీనివాస్, రామకృష్ణారెడ్డి తదితరులతో పాటు కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.